సాక్షీతత్వం అనేది ఆధ్యాత్మికతకి మూలం. The core of spirituality is witness. అందుకే అంటున్నారు, ఏం చెప్తున్నారు అయ్యా అంటే, ఓ మిత్రమా, నీకెక్కడా దేంతోనూ సంగత్వం లేదు. యాక్చువల్గా వాస్తవంగా నీకెక్కడా దేంతోనూ సంగత్వం లేదు. ఆకాశానికి మేఘాలతో సంగత్వం ఉండదు, ఆత్మజ్ఞానికి దేంతోనూ సంగత్వం ఉండదు. వాస్తవంగా ఆత్మజ్ఞాని అయితే తామరాకి నీటి బిందువులతో సంబంధం సమ సంగత్వం ఉండదు. ఆత్మజ్ఞానంతో ఉన్న ఆత్మజ్ఞానికి దేంతోనూ సంగత్వం ఉండదు. తెరకి దృశ్యాలతో సంగత్వం ఉండదు. ఆత్మజ్ఞానంతో ఉన్న ఆత్మజ్ఞానికి దేంతోనూ సంగత్వం ఉండదు. అద్దానికి ప్రతిబింబంతో సంగత్వం ఉండదు. ఆత్మజ్ఞానంతో ఉన్న ఆత్మజ్ఞానికి దేంతోనూ సంగత్వం ఉండదు. సరస్సుకి పైన పక్షి నీడతో సంబంధం ఉండదు. అలాగే ఆత్మజ్ఞానంతో ఉన్న ఆత్మజ్ఞానికి దేంతోనూ సంగత్వం ఉండదు. సూర్యునికి భూమిపై జరిగే వ్యవహారాలకి సంగత్వం ఉండదు. కానీ సూర్యుడు లేకపోతే భూమిపైన వ్యవహారాలు జరగవు. అయినప్పటికీ కూడా సూర్యునికి భూమిపై జరిగే వ్యవహారాలకి సంగత్వం ఉండదు. అలాగే ఆత్మజ్ఞానంతో ఉన్న ఆత్మజ్ఞానికి దేంతోనూ సంగత్వం ఉండదు. గాఢ సముద్రంలో గాఢ సముద్రపు లోతుల్లో ఉన్న ప్రశాంత స్థితికి అలలకి ఏ సంగత్వం ఉండదు. ఆత్మజ్ఞానంతో ఉన్న ఆత్మజ్ఞానికి దేంతోనూ సంగత్వం ఉండదు. అలా ఆత్మజ్ఞానికి ఈ ప్రపంచ విషయాలపై ఏ సంగత్వము, ఏ కర్తృత్వ భావన, ఏ భోక్తృత్వ భావన ఉండదు. ఏ భోక్తృత్వ భావన ఉండదు. ఎక్కడ దేంతోనూ నీ స్వరూపానికి అసలు సంగత్వం లేదు. నువ్వొక శుద్ధ స్వరూపానివి, నువ్వొక సాక్షి స్వరూపానివి. నీకు అసలు సంగత్వమే లేనప్పుడు దేన్ని త్యజిస్తావు? ఏమండి, నేను ఇది వదిలిపెట్టాలండి, నేను ఇది వదిలిపెట్టాలండి అంటావు. అసలు నీకు దేంతోనన్నా సంగత్వం ఉంటేనే కదా నువ్వు దేన్నైనా త్యజించేది. నీకు అసలు దేంతోనూ త్య సంగత్వం లేదు. ఆత్మజ్ఞానికి దేంతోనూ సంగత్వం లేదు కాబట్టి దేన్ని త్యజిస్తాడు ఆయన? దేన్ని త్యజించడు. నీకు దేంతోనైనా సంగత్వం ఉన్నప్పుడు దాన్ని త్యజించాలి అనుకోవడంలో తప్పు లేదు. నీకు దేంతోనైనా బంధం ఉన్నప్పుడు ముక్తిని కోరుకోవాలి అనటంలో తప్పు లేదు. బంధమే లేనప్పుడు ముక్తి ఎందుకు? సంగత్వమే లేనప్పుడు దేన్ని విడిచిపెట్టడం?
ఇలా ఆత్మజ్ఞాని యొక్క స్థితిని గురించి మహాత్ములు చెప్తున్నారు. ఎప్పుడైతే మనం బాహ్య ప్రపంచ విషయాలతో, దేహంతో, మనసు ఆలోచనలతో, ఆ సంఘాతంతో తాదాత్మ్యం చెందిపోయి ఉన్నామో అప్పుడు మనల్ని మనల్ని అవి ఒక రకమైనటువంటి అఘాతానికి గురి చేస్తాయి జీవితం అంతా కూడా. కాబట్టి ఈ బాహ్య ప్రపంచంతో వ్యామోహం చెందటం, దేహంతో వ్యామోహం చెందటం, మనసు ఆలోచనలతో వ్యామోహం చెందటం అనేటువంటి భావాలను వీడి నీ ఆత్మస్థితిలో స్వస్థితిలో లయం చెందవయ్యా, లయం చెందవయ్యా అంటే అని చెబుతూ మొదటగా ఈ బాహ్య ప్రపంచంతో ఉన్న తాదాత్మ్యతను వీడు, ఆ తర్వాత దేహంతో ఉన్న వ్యామోహాన్ని వీడు, ఆ తర్వాత మనసుతో మనసులో ఉన్న ఆలోచనలతో ఉన్న తాదాత్మ్యాన్ని వీడి వీటికి అతీతంగా ఆ చైతన్య స్వరూపాన్ని నేను అనేటువంటి ఆత్మజ్ఞానాన్ని పొంది ఒక ఆత్మనిష్టతో ఒక చైతన్య స్వరూపంగా నిలిచిపోవాలి నువ్వు అని చెప్తున్నారు. మిత్రులారా, అలా నిలిచిపోవాలి అంటే నువ్వెవరు అంటే గమనించబడేదేది కూడా నువ్వు కాదు, నీ వాస్తవ స్వరూపం కాదు. అంటే చూడబడేదేది కూడా నీ వాస్తవ స్వరూపం కాదు. నువ్వు ఈ బాహ్య ప్రపంచాన్ని చూచేవాడివి, ఈ దేహంలో మార్పుల్ని చూచేవాడివి, మనసు ఆలోచనలు కూడా చూచేవాడివి. నువ్వు ఈ బాహ్య ప్రపంచాన్ని చూసేవాడివి, బాహ్య ప్రపంచంలోని వస్తు విషయాలు మార్పు చెందటాన్ని చూసేవాడివి, దేహాన్ని చూసేవాడివి, మనసు ఆలోచనలు కూడా నిత్యం గమనించేవాడివి. నీ వాస్తవ స్వరూపం గమనించే స్వరూపం. అంటే నువ్వు చూచేవాడివి, అవి చూడబడేవి. నువ్వు ఈ బాహ్య ప్రపంచాన్ని చూచేవాడివి, ఈ దేహాన్ని చూచేవాడివి, నీ మనసు ఆలోచనల్ని చూచేవాడివి. ఇది ఆత్మ విజ్ఞానం. ఇది ఆత్మ విజ్ఞానం. ఈ ఆత్మ విజ్ఞానాన్ని పొందటం ద్వారా మన స్వరూప స్థితిలో మనం లయమవ్వాలి. అలా ఉండటం సాక్షీతత్వం. ఇది ఆధ్యాత్మికతకి మూలం.
బ్రహ్మమయ్యుండు.